హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం సాధారణంగా తక్కువగా అంచనా వేస్తున్న చిన్న నాణెం అంటే ఒక పెన్ని మనకు కూడా లక్షల రూపాయలు సంపాదించే అవకాశం ఇస్తుంది అనుకుంటే? అవును, ఇది నిజం. రెండు వేల తొమ్మిదిలో విడుదలైన ఒక చిన్న లింకన్ పెన్ని నాణెం ప్రస్తుత మార్కెట్లో పది లక్షల రూపాయలు విలువ గల కాయిన్గా ఉంది. మరి ఇంత ప్రత్యేకత ఏంటి? ఈ రెండు వేల తొమ్మిది పెన్నీకి ఎందుకు ఇన్ని డబ్బులు విలువ కలిగి ఉంటుంది? ఇంత విలువ ఎందుకు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల తొమ్మిదిలో అమెరికా మాజీ రాష్ట్రపతి అబ్రహం లింకన్ రాష్ట్రపతి అబ్రహం లింకన్ గారి జన్మదినానికి రెండు వందల సంవత్సరాలు పూర్తయ్యాయి. ఆ ప్రత్యేక సందర్భాన్ని గౌరవించేందుకు యుఎస్ మింట్ నాలుగు ప్రత్యేకమైన డిజైన్లతో పెన్నీ నాణాలను విడుదల చేసింది. ఈ నాలుగు డిజైన్లు లింకన్ గారి జీవితంలోని నాలుగు ముఖ్యమైన దశలను చూపిస్తాయి. ఆయన జన్మస్థలం ఒక చిన్న హట్లో గుడిసె, యవ్వన దశ పుస్తకాలు చదువుతూ కలియబాటు చేసే దృశ్యం, న్యాయవాదిగా ఉన్న ప్రొఫెషనల్ జీవితం, వాషింగ్టన్ డీసీలో అధ్యక్షుడిగా ఉన్న దశ. ఈ నాలుగు డిజైన్లలో కొన్ని అతి తక్కువ సంఖ్యలో తయారయ్యాయి. కొన్ని ప్రత్యేకమైన మింట్ మార్క్స్తో వచ్చినవే కాదు, కొన్ని నాణాల్లో ప్రింటింగ్ ఎర్రర్స్ కూడా ఉన్నాయి. అలాంటి నాణాలు ఇప్పటి కలెక్టర్లకు చాలా విలువైనవి. ముఖ్యంగా రెండు వేల తొమ్మిది ఎస్ ప్రూఫ్ పెన్నీ, రెండు వేల తొమ్మిది డి పెన్నీ. ఇందులో కొన్ని ఎర్రర్ కాయిన్స్ ఉన్నాయి. కొన్ని కాయిన్స్లో డబ్లింగ్ ఎర్రర్స్ కనిపించడం, కొన్ని కాయిన్స్లో కలర్ వేరియంట్స్ కలర్ వేరియేషన్స్ కూడా ఉంటుంది ఉంటుంది. ఇలాంటివి మార్కెట్లో వేల ఆక్షన్లలో వేల డాలర్ల ధరలతో అమ్ముడవుతున్నాయి. మన దేశంలో కూడా చాలామంది కాయిన్ కలెక్టర్స్ ఇవి దొరుకుతాయా అని వెతుకుతున్నారు. మీ దగ్గర రెండు వేల తొమ్మిదిలోని పెన్నీలు ఉన్నాయా? వెంటనే ఆ నాణాలను తీసుకుని పరిశీలించండి. వాటిపై డిఎస్ లేదా పి అనే మింట్ మార్కు ఉందా చూడండి. అదే కాకుండా డిజైన్ను జాగ్రత్తగా చూడండి. ఏదైనా అప్రత్యక్ష లోపం కనిపిస్తే అది ఎర్రర్ కాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి విలువైన నాణాలు ఉంటే వాటిని గ్రేడింగ్కి పంపించండి లేదా నిజమైన కలెక్టర్స్ను సంప్రదించండి. మనం అనుకున్న దానికన్నా ఎక్కువ విలువ మీ నాణానికి ఉండొచ్చు. ఒక చిన్న నాణెం వల్ల మన జీవితం మారిపోవచ్చు అన్న విషయాన్ని ఈ వీడియో రుజువు చేస్తుంది. పాత కాయిన్స్ అంటే పెద్ద మనుషుల షౌక్ అనుకునే రోజులు పోయాయి. అవి ఇప్పుడు విలువ కలిగిన సంపదగా మారుతున్నాయి. ఇలాంటివి ఇంకా ఎన్నో ఉన్నాయి. మీరు కూడా ఇలాంటి విలువైన కాయిన్స్ గురించి తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.